మంత్రిగా ఉంటూ ప్రభుత్వం తరఫున జవాబు చెప్పినప్పుడు బాధ్యత రహితంగా మాట్లాడారు. వారు బాధ్యత రహితంగా మాట్లాడారు. ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే, నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం గురించి వెళ్ళి ప్రస్తావించారు. రాష్ట్ర విభజన చట్టంలో తెలంగాణ రాష్ట్రానికి, ఇది రాష్ట్ర విభజన చట్టం, ఇప్పుడే దీన్ని డౌన్లోడ్ చేయించాను, ఇక్కడ బుక్కు తొందరగా దొరకకపోయేసరికి చాలా అంశాలు దీంట్లో మరి తెలంగాణ రాష్ట్ర డిమాండ్ కోసమే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం రెండు వేల పద్నాలుగు వచ్చింది పార్లమెంట్లో. వచ్చినప్పుడు ఆనాటి ప్రభుత్వము, యూపీఏ ప్రభుత్వము, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వాన ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో తెలంగాణ ఒక కొత్త రాష్ట్రానికి ఏమి కావాలి, ఏం చెయ్యాలి అనేది ప్రస్తావించారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు వల్ల సీమాంధ్ర ప్రాంతానికి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం కావాలి అనే విషయాన్ని కూడా ప్రస్తావిస్తూ దీంట్లో చాలా విషయాలు కూడా చొప్పించడం జరిగింది. దీనికి నిర్మలా సీతారామన్ గారు కానీ లేకపోతే బీజేపీ కానీ సంబంధం లేదు. ఇది ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వం అది. అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ పార్టీ గులాబీ జెండా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి ఈ చట్టం పార్లమెంట్లో వచ్చేటట్టు ప్రజల్ని సన్నద్ధం చేసి ఉద్యమాలు నడిపి ఆనాటి కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఈ చట్టాన్ని తెలంగాణ ప్రజలు సాధించుకున్నారు. ఎట్లొచ్చింది ఇది? దీని గురించి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఏమున్న విషయాలు అవన్నీ కూడా పార్లమెంట్ ఆమోదించింది. అవి తెలంగాణ ప్రజల హక్కు అది. తదనంతరం మోడీ గారి ప్రభుత్వం వచ్చింది రెండు వేల పద్నాలుగులో. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మోడీ గారి ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఆమె నిన్న పార్లమెంట్లో మాట్లాడుతూ చాలా తెలంగాణ రాష్ట్రం పట్ల, తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల, సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించినటువంటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిర్మించినటువంటి తెలంగాణను చాలా చిన్న చూపుతో మాట్లాడింది నిర్మలా సీతారామన్ గారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తెలంగాణ సర్ప్లస్ బడ్జెట్ అని చెప్పింది నిర్మలా సీతారామన్ గారు.
నేను నిర్మలా సీతారామన్ గారు చెప్తున్నా, తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్రంతో కలిపి పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో కలిపిన రోజు తెలంగాణ సర్ప్లస్. ఆమె ఆర్థిక మంత్రి, గుర్తు చేస్తున్నా నేను, మీడియా ద్వారా చూడాలి నిర్మలా సీతారామన్ గారు. Telangana was surplus not in two thousand fourteen madam. Telangana as a region in the year nineteen fifty six it was surplus. This was mentioned by none other than B P R Vittal garu, a famous economist, a senior I A S officer of the undivided state of Andhra Pradesh. He himself has written a book, Telangana Surplus, and Telangana still surplus in two thousand fourteen అని చెప్పి మళ్ళీ రాసిన వారు. నిర్మలా సీతారామన్ గారు, this is not because of your B J P or your Jansangh party. This is by virtue of the Telangana region and its people and its strength by itself. And our demand was, right from the beginning, we mentioned n number of times, వందల సార్లు చెప్పినాం తెలంగాణ సర్ప్లస్, తెలంగాణ సర్ప్లస్ అని చెప్పి ప్రొఫెసర్ జయశంకర్ గారు, అదేవిధంగా కేసీఆర్ గారు, నేను ఆ రోజు ఎంపీగా ఢిల్లీలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఉద్యమం నడిపినప్పుడు దేశంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ దగ్గర చెప్పినాం Telangana surplus, Telangana surplus, but for exploitation Telangana నష్టపోతుందని చెప్పిన మేము. నేనేదో కొత్త వార్త చెప్పినట్టు రాజ్యసభలో చెప్తుంది నిర్మలా సీతారామన్ గారు. That is that is an historical fact. మళ్ళీ మీరు ఏం చెప్తున్నారు? తెలంగాణ డెట్లకి పోయింది, అప్పుల పాలైంది అని చెప్పి ఏదో చింతిస్తున్నట్టు కూడా అక్కడ నిన్న వ్యాఖ్యానించారు. తెలంగాణ డెట్ రిడెన్ స్టేట్ కాదు, తెలంగాణ అప్పుల రాష్ట్రం కాదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు తెలంగాణ అప్పుల రాష్ట్రం కాదది. ఈ రోజు వరకు కూడా చెప్తున్నా నేను. తెలంగాణ తీసుకొచ్చిన అప్పులతోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించడం, పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్మించడం, తెలంగాణ తొమ్మిది జిల్లాల్ని ముప్పై మూడు జిల్లాలుగా మార్చి ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆఫీసులు, జిల్లా ఎస్పీ ఆఫీసులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని నిర్మించినాం. Those are all assets. అవన్నీ అసెట్స్. అప్పుల పాలైనంటే ఏంటంటే డబ్బులు అప్పులు తీసుకొచ్చి వృధాగా ఖర్చు పెడితే అది అప్పుల పాలవుతుంది. Telangana is not a debt ridden state, mind it Nirmala Sitharaman garu. We have created wealth, we have created infrastructure. ఇవాళ రేవంత్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే సాయంకాలం ఇక్కడనే కూర్చుంటాడు, మా తెలంగాణ భవన్ పక్కకు కమాండ్ కంట్రోల్ లో కూర్చుంటాడు. దేశంలో ఇక్కడ లేదు. ఇవాళ కమాండ్ కంట్రోల్ తెలంగాణ రాష్ట్రం పోలీస్ అధికారులకు పెట్టినటువంటి దాంట్లో రివ్యూ మీటింగ్లు పెడుతున్నారు. ఈ రోజు ఇప్పుడు కూడా రివ్యూ మీటింగ్ పెడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు మా పక్కకే. What ever amount మేము లోన్స్ ద్వారా తీసుకొచ్చినాయి, we have created wealth. ముప్పై మూడు జిల్లాల్లో మెడికల్ కాలేజీలు పెట్టినాం. ఎందుకు పెట్టినాం? పేద వర్గాల కోసం. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినాం. కాళేశ్వరం ప్రాజెక్టులో నైంటీ పర్సెంట్ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఉపయోగిస్తున్నాడు. మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీళ్ళు తీసుకొస్తా అని చెప్తున్నాడు కదా. Who constructed Mallanna Sagar? Rajasekhara Reddy garu దోషడంతా ఆలోచిస్తే కేసీఆర్ గారు తాంబాలంతా ఆలోచించిండు మల్లన్న సాగర్ని. ఒక టీఎంసీ రెండు టీఎంసీ ఆలోచిస్తే ఇలా దాన్ని యాభై టీఎంసీల మల్లన్న సాగర్గా మార్చినాం. We have created wealth. అందుకోసమే రాజ్యసభలో మీరు మాట్లాడినటువంటి వ్యాఖ్యానాలను మీరు విరమించుకోవాలని చెప్పి నేను నిర్మలా సీతారామన్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. We have created wealth. ఎలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ ప్రాజెక్ట్ కాదు, అది తిప్పి తిప్పి కొడితే మూడు వేల కోట్లు మేడిగడ్డ అన్నారం సుందిలా కలిపితే దాదాపు డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు ఇలా లిఫ్ట్లు, పంపులు, ప్రాజెక్టులు, లక్షలాది ఎకరాలకి నీళ్ళు అందించేటువంటి యంత్రాంగాన్ని ఆ వసతులు కల్పించినాం అప్పు తీసుకొచ్చి. దానికి రీపేమెంట్ కెపాసిటీ క్రియేట్ చేసుకున్నాం వెల్త్ను. ఇలా నాలుగు ఎకరాలు ఉన్నటువంటి ఒక రైతు నేను కోటీశ్వరుడు అని చెప్పి గర్వంగా చెప్పుకునేంత స్థాయికి తీసుకొచ్చినాం తెలంగాణని. ఇలా నేను మీరు చెప్తుంటే మీ బీజేపీలు అందరు సపోర్ట్లు కొడతారు. ఏం చెప్పిండ్రు? మేము ట్రైబల్ యూనివర్సిటీ తీసుకొచ్చాము. Who are you? Andhra Pradesh రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నది సమ్మక్క సారక్క సమ్మక్క సారక్క అని చెప్పి నాలుగు సార్లు ఉచ్చరించింది. ఇప్పుడే నేను వీడియో చూసి వచ్చిన ఇక్కడికి. నిన్న నిర్మలా సీతారామన్ గారు వ్యాఖ్యానాలు అన్ని రాజ్యసభలో మాట్లాడింది ఇప్పుడే చూసి వచ్చిన. నాలుగు సార్లు సమ్మక్క సారక్క పేరు తీసారు. సమ్మక్క సారక్క పేరు ఎవరు పెట్టారు? కేసీఆర్ పెట్టాడు.
ఎప్పుడు పెట్టినాం దానికి? Tribal university. మా సోదరిమణి గారు మాట్లాడతారు దానిపైన. వారు మంత్రిగా చాలా కృషి చేసిండ్రు దాని భూ సేకరణ కోసం, దానికోసము తన్నాడినా మేము. అది మీరిచ్చింది కాదు, అది that is the right, Telangana రాష్ట్ర ప్రజల హక్కు. అది ఎవరు చెప్పించింది? అది ఉద్యమ పార్టీ ఆ రోజు పార్లమెంట్లో మాట్లాడి ఇవన్నీ మాకు కావాలని చెప్పిన మేము. We were deprived for many years. మా ట్రైబల్స్ పూర్వపు ఆదిలాబాద్ జిల్లా, పూర్వపు కరీంనగర్ జిల్లా, పూర్వపు వరంగల్ జిల్లా, పూర్వపు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసులకి చదువు సంధ్యలే ఒక్కడే డాక్టరు తెలంగాణ రాకముందు ఆదివాసుల లోపట. మొత్తం అరవై డెబ్బై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీల పరిపాలన లోపట ఒకడే ఒక డాక్టర్ ఉండే పాపం. ఇవాళ దాదాపు ముప్పై మెడికల్ కాలేజీలు పెట్టి వందలాది మంది ఇవాళ ఆదివాసుల బిడ్డలు, ట్రైబల్ బిడ్డలు, బంజారా బిడ్డలు ఇవాళ గొప్పగా చదువుకుంటున్నారు. This is the wealth created by గులాబీ జెండా, తెలంగాణ ఉద్యమ పార్టీ. మీరు ఇంకేం చెప్తారు? గ్రీన్ ఫీల్డ్ రోడ్స్ వేస్తామని చెప్తున్నారు. ఇది ఒక్క రాష్ట్రంలో వేయలేదు. ఇది ఇలా నాగపూర్ నుండి మంచిర్యాల మీదకెళ్ళి, వరంగల్ మీదకెళ్ళి, ఖమ్మం మీదకెళ్ళి విజయవాడ కలుపుతున్నాం. ఎందుకంటే నేషనల్ కనెక్టివిటీ అది. North India, South India connections లోపల తెలంగాణ మధ్యలో కాబట్టి పోతున్న రోడ్లు అవి. జాతీయ రహదారులకు ఇన్ని కోట్లు పెట్టామని చెప్పి కోట్లు పెడితే బ- బ- బల్లలు కొడతారు బీజేపీ ఎంపీలు. మంచిదే, కాదంటలే మేము. ఏదో తెలంగాణకు ప్రత్యేకంగా ఇచ్చినట్టు మాట్లాడాలని తప్పుపడుతున్నాను నిర్మలా సీతారామన్ గారిని. ఇవాళ వందే భారత్ ట్రైన్స్ దేశవ్యాప్తంగా పెట్టిర్రు, దాంట్లో పెట్టిర్రు, తెలంగాణకు కొత్తగా పెట్టినరా? దేశవ్యాప్తంగా వందే భారత్ ట్రైన్స్ పెట్టిర్రు. అట్టే ఇటు పోతాయి, ఇటు నుంచి అటు పోతాయి రైళ్లు. బ్రిటిష్ వాళ్ళు కూడా పెట్టిండ్రు రైళ్లు. మద్రాసు నుండి నేను పుట్టక ముందు, నువ్వు పుట్టక ముందు, అందరం పుట్టక ముందు జీటీ ట్రైన్ పడ్డది, గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్. పోతే దేశంలో అటు ఇటు తిరుగుతా ఉంటారు రైళ్లు. ఇంకా రైలు చెప్పినా అని చెప్తుంది. తర్వాత నవ్వు వస్తుంది. జన్ ధన్ బుక్స్ ఇచ్చినావు, అకౌంట్ ఓపెన్ చేసినావు అని చెప్పినావు. జన్ ధన్ బుక్స్ ఇచ్చినావు, బుక్స్ జేబులో పెట్టుకున్నారు, సూర్యులు చెక్కారు. జన్ ధన్ బుక్స్ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసినాం. అది పెద్ద గొప్పగా మరి నిర్మలా సీతారామన్ గారు చెప్తారు. Backward region grant fund B R G F funds కోసం తిరిగి తిరిగి సచ్చినాం నేను రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు. ఆ రోజు అరుణ్ జైట్లీ గారు ఉండే. మాకు ఇస్తాన డబ్బులు ఇవ్వలేదు, జిల్లాకి యాభై కోట్లు ఇస్తాన్నారు. ఒక్క సంవత్సరం మాత్రం ఇచ్చారు, తర్వాత ఎగ్గొట్టిండ్రు. మెదక్ రైల్వే స్టేషన్ పెట్టినాం, మోడీ గారు పెట్టిండ్రు, ఇందిరాగాంధీ పోటీ చేసిందని చెప్పిండ్రు. అది కట్టాలంటే ఇరవై ఏళ్ళే ఆ రైల్వే లైన్. మీ మోడీ గారు వచ్చిన తర్వాత కంప్లీట్ అయిందని దాన్ని ఇనాగ్రేట్ చేసినావు. అదే వే- ఇందిరాగాంధీని ఎందుకమ్మా ఇందిరాగాంధీ ఏదో చేయనట్టు మోడీ చేసినట్టు మా మాట్లాడడం?
Indira Gandhi yes she won from that Medak parliamentary constituency. ఆమె ప్రైమ్ మినిస్టర్ అయినారు. అప్పుడు నా వేసిండ్రు. దురదృష్టవశాత్తు ఇరవై ఏళ్ళు కట్టిండ్రు. దాన్ని కడితే ఏదో రైల్వే మొన్న అయితే ఓపెన్ అయితే అది మేము చేసినట్టు చెప్పుకుంటున్నారు. అసలు సంగతి తెలంగాణ గురించి చెప్పాలి. తెలంగాణ సగటు జిఎస్డిపి ఎంత ఉండే ఎంత పెరిగింది? రెండు వేల పద్నాలుగులో స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూ దాదాపు ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు. దాన్ని మరి పోయిన సంవత్సరం లక్ష ముప్పై ఎనిమిది వేల నూట ఎనభై ఒకటి కోట్ల రూపాయలు స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూ వచ్చింది. మరి ఇది పెరుగుదల కదా, నిన్ను ఎందుకు ప్రస్తావించలేదు? తలసరి ఆదాయం తెలంగాణ వచ్చినప్పుడు లక్ష ఇరవై నాలుగు రూపాయలు తలసరి ఆదాయం ఒక వ్యక్తి, పర్ క్యాపిటా ఇన్కమ్ అంటాం ఇంగ్లీష్లో. ఇవాళ మూడున్నర లక్షలు. ఇది మీరే చెప్తున్నారు, మీ ఫైనాన్స్ మినిస్టర్ చెప్తున్నది. మరి ఇది నిన్న గౌరవంగా ఉండదా? తెలంగాణ ప్రజలు ఇంత సాధించిండ్రు, తెలంగాణ రాష్ట్రం పదేళ్ల లోపల ఇంత గొప్పగా ఎదిగిందని చెప్తే నేను నోట్ ఏం బా ఆ మాట్లాడితే ఏమే నిర్మలా సీతారామన్ గారు? ఇవన్నీ మీరు ఇచ్చిన లెక్కలు, నేను చెప్పే లెక్కలు కాదు. తెలంగాణ రాష్ట్ర G S D P five lakh crores two thousand ఫోర్టీన్లో, ఇప్పుడు అది fourteen point six three lakh crores. ఇది చెప్పచ్చు కదా. భారతదేశంది ఈ ఈ స్థాయిలో ఎదగ ఎదగలేదు. బడ్జెట్ గురించి వెళ్ళి తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు లక్ష కోట్లు లేకుండా బడ్జెట్, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు లక్షల తొంభై రెండు వేల కోట్లు పెట్టాం. ఎంత ఎదుగులా? త్రీ టైమ్స్ పెరిగింది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. ఇవన్నీ నేను చెప్తలేను, Ministry of Finance, Government of India and NITI Aayog చెప్తున్నది, మీ ప్రభుత్వం చెప్తున్నది తెలంగాణ ఇంత గొప్పగా అభివృద్ధి చెందిందని చెప్పి. ఢిల్లీలో ప్రధానమంత్రి గారు, ప్రతి కేంద్ర మంత్రి తెలంగాణ రాష్ట్రం లోపల ఇంత గొప్పగా అభివృద్ధి చెందిందని చెప్పి ప్రతిసారి పార్లమెంట్లో, లోక్సభలో ప్రశ్నలకు జవాబులు చెప్పేటప్పుడు తెలంగాణ మొదటి వరుసలో ఉన్నది. దేశంలో కూడా ఇరవై మంచి గ్రామాలు ఎంపికైతే పంతొమ్మిది గ్రామాలు తెలంగాణ గ్రామాలు ఎంపికైనాయి. హరితహారం కేసీఆర్ గారు మొదలు పెడితే త్రీ పర్సెంట్ గ్రీనరీ పెరిగిందని చెప్పి మీ మినిస్ట్రీ ఆఫ్ ఫారెస్ట్రీ చెప్పింది. ఒకటి కాదు, రెండు కాదు. వైద్య విద్య లోపట ఇన్ని సీట్లు మూడు కోట్ల డెబ్బై లక్షల జనాభా రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారంగా. పర్ స్టూడెంట్ రేషియో చూస్తే తెలంగాణలో పర్ హెడ్ లెక్క తీస్తే ఇన్ని సీట్లు తెలంగాణ రాష్ట్రం, దేశంలో ఏ రాష్ట్రంలో లేవు ఇన్ని మెడికల్ కాలేజ్ సీట్లు. దాని కొంతమంది తెలుగులో కూడా తెల్లకోటు విప్లవం అని కూడా చెప్పిండ్రు. ఎలాగా భూపాలపల్లిలో నేను రెండు వేల నాలుగులో భూపాలపల్లి హనుమకొండ ఎంపీగా ఉన్నా, పిహెచ్సి లేకుండా అక్కడ ఉండే ఒకటి కట్టిన బిల్డింగ్. ఇలా అక్కడ ఒక మెడికల్ కాలేజు, ఒక కలెక్టర్ ఆఫీసు, ఒక పోలీస్ ఆఫీసు. ఈ అభివృద్ధి వచ్చి చూడండి. నిర్మలా సీతారామన్ గారు ఒక రెండు రోజులు పర్యటన పెట్టుకోండి, ఒక ట్రైబల్ ఏరియాస్ పెట్టుకోండి, తిరగండి. తెలంగాణ ఎంత అభివృద్ధి చెందిందని మీకు తెలుస్తుంది. నేను ఈ పార్టీని అంటలేను, ఆ పార్టీని అంటలేను అని చెప్పి తెలంగాణను బదనాం చేయడానికి ప్రయత్నం చేసింది నిన్న నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు బదనాం చేస్తాడు, అప్పుల పాలైంది, అప్పుల పాలైంది, అప్పుల పాలైంది. దానికి తోడు ఈ బీజేపీలు. Telangana is happening state. ఇలా ఒక బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం ఉన్నది సార్. రాజకీయాల్లో పట్ల ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారం ఉన్నది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నారు. దురదృష్టవశాత్తు ప్రజలు ఆ విధంగా నిర్ణయం చేసిండ్రు, ప్రభుత్వం పోయింది. ఈరోజు మరి తెలంగాణ అభివృద్ధి కాలేదు, చెడిపోయింది, అప్పుల పాలైంది అని నిందలు వేసి మా తెలంగాణ రాష్ట్రానికి అడ్డుపడకండి. తెలంగాణ ముందుకెళ్తున్నది. ఈ ముందుకెళ్లే తెలంగాణకు కట్టెల కట్టబెట్టినట్టు పెట్టకండి నిర్మలా సీతారామన్ గారు. తెలంగాణ ఆ గ్రోత్ ట్రజెక్టరీ కేసీఆర్ నింపే ఎక్కించిండు. తెలంగాణ రాష్ట్రం ముందుకెళ్తున్నది. ఈ ముందుకెళ్లే తెలంగాణ రాష్ట్రాన్ని నిందించి మోర్ పర్టికులర్లీ నిన్న మీరు మొదటి వ్యాఖ్యానమే తెలంగాణ రెండు వేల పద్నాలుగులో సర్ప్లస్ స్టేట్ ఉండే, రెండు వేల ఇరవై నాలుగు కేసీఆర్ గారు పరిపాలన వచ్చేసరికి అప్పుల పాలైందని చెప్పి మీరు రేవంత్ రెడ్డికి వత్తాసు పలికినట్టు నిన్న పార్లమెంట్లో స్పష్టంగా ఏర్పడ్డది. కాబట్టి తెలంగాణ ప్రజలు ఈ రెండు జాతీయ పార్టీలు అనబడేటువంటి పార్టీలు, కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీని సహించరు తెలంగాణ ప్రజలు రానున్న రోజుల పట. ఎందుకంటే అభివృద్ధికి ముందుకెళ్తున్నటువంటి తెలంగాణని ఎలా అడ్డుపడ్డారు. ఇదే ఇంకా చివరిగా ఈ రాష్ట్ర విభజన చట్టంలో మరి కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ అన్నారు, Indian Institute of Management I I M ఇస్తామన్నారు.
పొందపరచకపోయినప్పుడు కూడా పార్లమెంట్లో మేము గొంతు చించుకొని మాట్లాడితే మాకు హామీ ఇచ్చిండ్రు. ఒక IISER, Institute of Science Education and Research మరి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిండ్రు, అన్ని రాష్ట్రాలకి ఇచ్చిండ్రు, ఒక తెలంగాణకే ఇవ్వలేదు. ఒక త్రిబుల్ I I IIT అది కరీంనగర్ కావాలని చెప్పి నేను కొట్లాడిన, ఇచ్చినట్టే ఇచ్చిండ్రు. మళ్ళీ తీసుకుపోయి బీజేపీ పరిపాలన రాష్ట్రం అప్పుడు కర్ణాటకకు ఉంటే అప్పటి వరకే కర్ణాటక ఒకటి ఇచ్చిండ్రు, మళ్ళీ ఇంకొకటి ఇచ్చిండ్రు. ఈమె అక్కంచెల రాజ్యసభ మెంబర్, రెండు కొట్టుకోపోయింది కర్ణాటక, కరీంనగర్కి వచ్చేది కూడా తీసుకుపోయారు. ఒక ఐఐఎం రాలేదు. మరి గవిచి మాట్లాడు నిర్మలమ్మ, ఊరికే తెలంగాణ రాష్ట్రం పైన నిప్పులు జరగకు. మేము కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణను, ముందుకు తీసుకెళ్తాం. ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటప్పుడు కూడా మరి బీజేపీ పార్టీ కొంతమంది దీన్ని వ్యతిరేకించిన విషయం కూడా మనకు తెలుసు. అలాంటి శక్తులు మాట్లాడిస్తున్నట్టు నేను భావిస్తున్నాను.